ఇలా పిచ్చుకలు, కాకులు, పక్షులు మా ఇంటికి ప్రతిరోజు వస్తాయి. అందుకు కారణం మా ఇంటిలో ఉన్నటువంటి పచ్చదనం. ఏదో మనీ ప్లాంట్ చూపించి ఒక్కడే పచ్చదనం అంటున్నారేమో అనుకుంటారేమో, కానీ కాదు. ఇప్పుడు నేను ఆ పిచ్చుకల్ని వీడియో తీస్తున్నా. సౌండ్ లేకుండా ఉండటం కోసం, డిస్టర్బ్ కాకూడదని చెప్పి దూరంగా నిలబడి జూమ్ చేసి తీస్తున్న వీడియో అది. కాకులు వస్తాయి, పిచ్చుకలు వస్తాయి, పక్షులు వస్తాయి. తెల్లవారుజామున 5 నుంచి సుమారుగా 4:30, 5 నుంచి 7 వరకు, సాయంత్రం 4:30 నుంచి 7 వరకు ఈ అద్భుతమైన దృశ్యం మా ఇంట్లో జరుగుతుంది. దీని అంతటికి కారణం ఒక్కటే, ఈ విధంగా పచ్చదనం ఉండటం మా ఇంట్లో. దానివల్ల పక్షులు రాక జరుగుతుంది. మా ఇంటి పచ్చదనం.